ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో గొరకలు వండుతాను. ఇవి శుభ్రంగా కడిగేసి చేసేసి శుభ్రంగా కడిగేసి గొరకల పులుసు పెడతాను. ఓకేనా? ఇక గొరకలు చేసాను, ఇలాగ తోలు దిగదీసేసాను. తోలు దిగసేసి చెత్త తోలు దిగదీసి చెత్త అంటాం చూడు, అలాగా వీళ్ళకి తోలు దిగదీసేసాను. ఇంకా ఇలా శుభ్రంగా చేసేసాను, కడిగేసాను శుభ్రంగాను. ఇక తలకాయలు ఒప్పుడు చేసాను కుక్కలకి. ఇవి కుక్కలకి ఉప్పు కారం వేసి వండేస్తాను ఇవి. ఏమండి, వాటికి ఆహారం దొరుకుద్ది, అవి శుభ్రంగా తింటాయి. ఇగో ఈ మట్టుకి శుభ్రంగా కడిగేసి శుభ్రంగా ఐదారు సార్లు కడిగేసి అలా పెట్టాను. ఉప్పు కారం మసాలా పొడి, ఫిష్ మర మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసి శుభ్రంగా మగ్గబెట్టాలి. తర్వాత చూపించాను ప్రాసెస్ అంతాను, ఓకేనా? ఇంకో శుభ్రంగా కడిగేసాను. ఇది ఉప్పు మూడు చెంచాలు వేస్తున్నాను. అలా మూడు చెంచాలు వేసుకోవాలి ఉప్పు. ఇదిగో అలా మూడు చెంచాలు వేయాలి. కారం కూడా మూడు చెంచాలు వేస్తున్నాను. కలిపేసుకునేలాగా కొంచెంసేపు ఉంచుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు, పసుపు అన్నీ వేసి కలిపేసి కాసేపు ఉంచాలి. ఏమండి, ఇదిగోండి ఉప్పు కారం వేసాను. కొంచెం పసుపు వేయాలి, ఇలాగా పసుపు కొద్దిగాను. తర్వాత ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగో కొంచెం ఒక చెంచాన్నర వేసుకుంటే అలాగా సరిపోద్ది. అదిగో అంతే, అది చాలు. ఇప్పుడు ఈ మొ ఈ అన్నీ ముక్కలకి బాగా పట్టించేయాలి. ఇలాగా ఇలా పట్టించేసి ఇదిగో ఇలా పట్టించేయాలి బాగా. కట్టి అదే ఫిష్ మసాలా కూడా కొంచెం వెయ్యాలి, అలాగా కొంచెం, అదే అక్కర్లేదు సరిపోద్ది. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను, కొద్దిగా అర స్పూను. ఇలా కలిపేసి ఉంచుకోవాలి కాసేపు, ఉల్లిపాయలు మగ్గిందాకా ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఈ మాత్రం ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి నూనె కాగుతుంది, ఈ కుండ గిన్నె పెట్టుకున్నాను, నూనె కాగుతుంది. నూనె కాగిన తర్వాత ముందు మెంతులు వేయాలి. కొంచెం మెంతులు కొద్దిగా వేసుకోవాలి, ఒక అర ఒక చిన్న స్పూన్ తోటి ఇలాగా సరిపోతాయి, ఎక్కువ వేయక్కర్లే, కొద్దిగా. మెంతులు ద్వారగా వేగిపోయినాయి. ఆరు పచ్చిమిరపకాయలు వేసాను, ఈ మాత్రం ఉల్లిపాయలు సన్నంగా తరుక్కుని వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, అవి నూనె కాగిపోయింది, మెంతులు వేగిపోయినాయి. ఇవి బాగా మగ్గిపోవాలి, బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మగ్గబెట్టేయాలి. ఇవి ఇవి బాగా మగ్గబెట్టేసి అప్పుడు బెండకాయ ముక్కలు వేయాలన్నమాట ఇందులో. ఓకే, అవుతుందా? ఏమవుతుందా బాబు, ఎంత వచ్చేస్తుంది? బెండకాయలు ఇలాగా నాట్లు పెట్టుకుని పొడవుగా కోసుకుని నాట్లు పెట్టుకుని ఇందులో వేసి మగ్గ పెట్టుకోవాలి. బెండకాయలు మగ్గాక అప్పుడు ఆ చేపలు వేయాలి. ఆ చేపలు ఇందులో వేసేయాలి, గొరకలు గొరకలు అయ్యి ఇవి మగ్గాలి కొంచెం. కట్టే బెండకాయలు వేసాను కదా, మగ్గిపోయి ఉంటాయి, ఇగో మగ్గిపోయినాయి. ఈ చేపలు కూడా ఇందులో వేసేసి కొంచెంసేపు మగ్గబెట్టాలి. ఓకేనా? బాగా కలపాలి.
బాగా కలిపి అప్పుడు కొంచెంసేపు మూత పెట్టేయడమేనే. కొంచెంసేపు హైలో పెట్టి కొంచెంసేపు సిమ్లో పెట్టేయడం, పెడితే మగ్గిపోతాయి. ఇదిగో ఈ మాత్రం చింతపండు వేసుకోవాలి. ఇదిగో ఇలాగా ఇంత చింతపండు అయితే సరిపోద్ది చేపల పులుసులో, గొరకల పులుసులోకి. చికెన్ పులుసు ఇలా తీసుకున్నాను. ఇగో నీళ్ళు ఇలాగా తేరుకున్నా. ఇగో ఈ ఈ పులుసు సరిపెట్టుకుని వేసుకోవాలి. ఒకసారి వేసేయకూడదు, సరిపోయిందా లేదా చూసుకుని అప్పుడు వేసుకోవాలి. ఎలా ఉందో చూద్దాం. ఇగో ఇలా ఉందా, నీరు వదిలిపెట్టేసింది, మగ్గినాయి కొంచెం. ఇప్పుడు చింతపండు చిక్కడిది తీసుకున్నాను కదా, ఇదో పక్కన పెట్టుకుని ఇదిగో పలసని తీసుకున్నాను, ముందు పోసేస్తున్నాను. అలా ముందు పోసేసి ఇదిగో చిక్కడిదే కొద్దిగా వేస్తున్నాను, అంతే వేయట్లేదు. తర్వాత పులుపు చూసుకుని అప్పుడు మళ్ళీ కావాలంటే వేస్తాను, లేకపోతే అలా ఉంటుంది, చేర పెట్టుకుంటా ఉంటుంది, ఏమి అవ్వదు ఇది. ఇలాగా ఇలాగా కదపకూడదు ముక్కలు, అవి పొంగిపోయి కలుస్తాయి. కొద్దిగా నీళ్ళు పోతున్నాను, అదే సరిపోతాయి. కొంచెం దగ్గరకు ఉడికిపోతే సరిపోద్ది, అయిపోద్ది. ఇదిగో చూడండి ప్రేక్షకులు, పాలు ఇలా కాస్తాను. పాలు సేరు పాలు వేయించుకుంటాం. ఇలా కాసుకుంటే త్వరగా పాడై త్వరగా పొంగిపోదు. సాయంత్రం రేపు పొద్దున్నే నేను త్వరగా తీసుకుని ఒక దాంట్లో వేసుకుని కొంచెం పా పాలు తోడెట్టుకుని ఉన్న పాలు టీకి కాసుకుంటాం. ఇగో అలాగా రెండు రోజులకి ఇగో ఇలా నెయ్యి అవుతుంది, ఇలా నెయ్యి అవుతుంది తీసుకుంటేనే. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి కాసేసి అట్టు పెడుతున్నాను ఎనపూస అలాగా కొద్దిగాను. మళ్ళీ తర్వాత బాగా మరక్కాసేస్తాను ఇది. ఓకే, అర్థమైందండి? ఉంటాను. ఇగో అది అలాగా ఉడికింది, దగ్గరికి అయిపోతుంది. ఇంకా ఇదిగో ఈ ఈ పులుసు మిగిలింది. పులుపు అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ నేను వేసినట్టే సరిపోయినాయి. మూడు చెంచాలేమో కారం, మూడు చెంచాలేమో ఉప్పు, ఆరేమో పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు. ఇదిగో ఈ చింతపండు మిగిలింది గుజ్జు, ఇది చారా పెట్టుకుంటాం. ఇదిగోండి కొత్తిమీర వేసి ఇంకా దింపేసుకుంటామేనే. ఇంకా పొయ్యి కట్టేస్తున్నాను. ఇంక ఇంతేని సరిపోద్ది మాకు ఎలా పులుసు. కట్టు కట్టుకో కట్టుకో మూతేసేస్తున్నాను. ప్రేక్షకులు నమస్కారం. బెండకాయ గొరకలు వండాను. అలా అలాగా మీరు వండుకోండి, అందరికీ వచ్చు. కాకపోతే చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, రూమ్లో ఉన్న వాళ్ళు వాళ్ళను, అలాంటి వాళ్ళకి పనికొస్తాయి వీడియోలు. అందరికీ వచ్చు, పెద్దలకి అందరికీ వచ్చు. బెండకాయ వేసుకుంటే గొరకల్లో బాగుంటుంది. చాలా బాగుంది కూర, టేస్ట్ చూసాను బాగుంది. మరి చూసి నాకు లైక్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి. తప్పకుండా చూడండి వీడియో, గెంటేయకండి, దయచేసి చూడండి. నమస్కారం, ఉంటాను.